షద్రక్ మేషక్ అబేద్నెగో నాకు వచ్చిన వార్త నిజమేనా? మీరు నేను నిలబెట్టినటువంటి ప్రతిమకు మొక్కట్టలేదట, నిజమేనా? నిజమే, అది తెలిసిందే. అయితే మీకు సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాను, మళ్ళా అవకాశం ఇస్తున్నాను. ఏం చేయడానికి? మీ దేవునికి వ్యతిరేకంగా జీవించడానికి. మళ్ళా చెప్తున్నాను నా ప్రియ సహోదరి సహోదరులు, సైతాను కావాల్సిందల్లా నువ్వు నేను దేవునికి వ్యతిరేకంగా జీవించటం, వ్యతిరేకంగా ప్రవర్తించటం, వ్యతిరేకంగా పాపం చేయటం, వ్యతిరేకంగా వ్యాపారం చేయటం, వ్యతిరేకంగా సంపాదించటం. దానికి సైతాను అవకాశాలు ఇస్తాడు నీకు. మళ్ళీ అవకాశం ఇస్తాడు, మళ్ళీ అవకాశాలు ఇస్తాడు. మళ్ళీ కొంతమంది పిచ్చోళ్ళు, సైతాను గాడు పాపం చేయడానికో, అన్యాయంగా సంపాదించడానికో, అక్రమముగా జీవించడానికో అవకాశాలు ఇస్తూ ఉంటే కొంతమంది మహానుభావులు అనుకుంటారు, దేవుని చిత్తం అంటే ఏం చేస్తాం? ఏమిటి దేవుని చిత్తమా? జాగ్రత్త సుమా, సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాను. అడుగుతున్నా, 10th class first క్లాస్లో పాస్ అవ్వాల్సిన నువ్వు అన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయిపోయావు అనుకోండి, నువ్వు మాత్రమే ఓడిపోతున్నావా? నిన్ను కన్నది తండ్రి కూడా ఓడిపోతున్నాడు. చెప్తారు కాస్త. నువ్వు ఓడిపోయినప్పుడు, ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోయినప్పుడు పక్కింటి ఆయన ఏమండి మీ అబ్బాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు, ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు అన్నారు కదా, రిజల్ట్స్ వచ్చినాయి కదా, ఏమైంది? ఫెయిల్ అయిపోయాడండి. ఏమిటే మీ అబ్బాయి ఫెయిల్ అయిపోయాడా? మా వాడికి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. నీ తండ్రి విశ్వాసి, అతడు అవిశ్వాసి. నీ తండ్రి ఓడిపోయాడు, తలదించుకున్నాడు. అర్థమవుతుందా సహోదరి సహోదరులు? ఎగ్జామ్లో పాస్ అవ్వాల్సిన కుమారుడు ఎగ్జామ్లో ఫెయిల్ అయినప్పుడు తను ఒక్కడే ఫెయిల్ అవ్వట్లేదు, తన ఇంట్లో ఉన్న అందరినీ ఫెయిల్ చేస్తున్నాడు. సంసోను తన దేవుణ్ణి ఫెయిల్ చేశాడు. వాళ్ళు ఏమన్నారో తెలుసా? చూద్దాం రండి. 23వ వచనం 16వ అధ్యాయము. ఫిలిష్తీయుల సర్దారులు, మన దేవత, అది నేను చెప్తున్నా, మన దేవత మన శత్రువైన సంసోనును మన చేతికి అప్పగించి ఉన్నందున, అప్పగించి ఉన్నదని చెప్పుకొని తమ దేవత అయిన దాగోనుకును మహాబలి అర్పించుటకును పండుగ ఆచరించుటకును కూడుకొనిరి. జనులు సంసోనును చూచినప్పుడు మన దేశమును పాడు చేసిన వాడును మనలో అనేకులను చంపిన వాడునైన మన శత్రువుని మన దేవత మన చేతికి అప్పగించి ఉన్నదని చెప్పుకొనుచు తమ దేవతను స్తుతించిరి. ఇండైరెక్ట్గా ఏమంటున్నాడో తెలుసా? సంసోను, నీ దేవుడు నిన్నేమీ కాపాడలేకపోయాడు. మా దేవత దాగోను నిన్ను మా చేతికి అప్పగించింది. నువ్వు సేవించే నీ దేవుడి కంటే మేము సేవిస్తున్న దాగోనే గొప్పది.
అని ఇండైరెక్ట్గా చెప్తున్నప్పుడు దేవుడు ఎంతగా అవమానపరచబడ్డాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు రక్తంలో కడగబడిన నీవు, క్రైస్తవునిగా పిలువబడుతున్న నీవు, తుచ్చమైన నీచమైన అల్పకాల పాప భోగాలకు నువ్వు తావిచ్చినప్పుడు, చోటిచ్చినప్పుడు సైతాన్ వచ్చి దేవునితో అదే అంటాడు, చూడు ఏం చేస్తాడు మీ వాడు, నాకు దొరికిపోయాడు, నా చేతుల్లో బందీ అయిపోయాడు, చూడు ఏమైపోయాడు సంసోను, ఏదో ఉద్ధరిస్తాడన్నావు కదా, ప్రతిష్ఠించావు, ప్రత్యేకించావు, పరిశుద్ధపరిచావు, బలపరిచావు, ఏదో గొప్పవాడిని చేస్తానన్నావు, ఏమయ్యాడు మీ వాడు, నాకు దొరికిపోయాడు. ఒక అమ్మాయిని ముందు తీసుకొచ్చేసరికి దొరికిపోయాడు, ఈరోజు మా చేతిలో బందీ అయిపోయాడు. దేవునికి ఎంత అవమానం అండి, దేవునికి ఎంత అవమానం అండి. ఈరోజు సహోదరి సహోదరులు, నువ్వు తప్పు చేస్తున్న ప్రతిసారి నీకు తెలియకుండా నీ దేవుణ్ణి అవమానపరుస్తున్నావు, నీ దేవుణ్ణి తలదించుకునే విధంగా చేస్తున్నావు. ఆ రోజు అటు బబులోను దేశపు Raju ఇదే మాట అన్నాడు, ఏమిటి మీ దేవుడా? ఊరుకోండి, మీ దేవుడు విడిపించగలవాడైనట్లయితే ఆ రోజు విడిపించేవాడు, మీ దేవుడు విడిపించలేడు, కాబట్టి నా చేతికి మీ దేశాన్ని అప్పగించేశాడు. దేవుని ప్రస్తావన వస్తుంది అక్కడ. సంసోను తప్పిపోయినప్పుడు దేవుని ప్రస్తావనే వచ్చింది. నువ్వు నేను తప్పిపోయిన ప్రతిసారి మన దేవుని ప్రస్తావన వస్తుంది. సైతాను వచ్చి ఖచ్చితంగా దేవుణ్ణి ప్రశ్నిస్తాడు, చూసావా ఏమయ్యాడు మీ అబ్బాయి, చూసావా ఏమైందో మీ అమ్మాయి, నువ్వు ఎన్నో కలలు కన్నావు, ప్రాణంగా ప్రేమించావు, నీ ప్రాణాన్నే శిలువ మీద అప్పగించావు, ఇలాంటి పాపిష్టోడి కోసమా, ఇలాంటి పాపిష్టాని కోసమా? నువ్వు ఎవరినైతే ప్రాణంగా ప్రేమించావో, ప్రాణాలు దారపోసి నీ రక్తము చిందించి కొనుక్కున్నావో చూడేమయ్యారు వాళ్ళు, ఏం చేస్తున్నారో చూడు, నా చేతుల్లో బానిసలు అయిపోయారు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా సంసోను వలె బానిసలైన వాళ్ళు? సంసోను వలె తుచ్చమైన దానికి బానిసలై దేవుని నామాన్ని అవమానపరుస్తున్న వారు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నేను ప్రాణంగా ప్రేమించిన దేవుణ్ణి అవమానపరచటం మనకు క్షేమం అంటారా? ప్రాణంగా ప్రేమించి తన ప్రాణాన్ని నీ కోసం నా కోసం సిలువలో దారపోసినటువంటి దేవుని యొక్క నామాన్ని నలుగురు మధ్య అవమానపరచటం అది భావ్యం అంటారా, ధర్మం అంటారా? ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఉన్న ఫలాన ఉన్నట్టుగా క్షమాపణ కోరుతున్నాను అన్నవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, సూటిగా బహుస్పష్టంగా హెచ్చరిక చేశావు. ఆనాడు యెషయా అనే ప్రవక్తను వాడుకొని హెచ్చరిక చేశావు, యిర్మీయా ప్రవక్తను వాడుకొని హెచ్చరిక చేశావు, ఈరోజు ఈ దీన సేవకుణ్ణి వాడుకొని హెచ్చరిక చేస్తున్నావు.
ఆత్మ చెబుతున్న మాటలు చెవులు గలవాడు విని తన జీవితాన్ని దిద్దుకొనును గాక. పశ్చాత్తాపపడి తన పాపము నుండి వేరై పరిశుద్ధముగా జీవించునుగాక. నాయనా, నీవు శిక్ష విధిస్తే తట్టుకోగలిగిన శక్తి మాకెక్కడుంది నాయన? కాబట్టి అడుగుతున్నా నాయనా, శిక్షించక క్షమించయ్యా. ఇక నుంచైనా నీ బిడ్డలుగా జీవించే భాగ్యము దయచేయమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.